CONGRESS ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసినట్లు నిరూపిస్తే కరీంనగర్ పోటీ నుంచి తప్పుకుంటానని BJP జాతీయ ప్రధాన కార్యదర్శి MP Bandi Sanjay అన్నారు. అంతేకాదు తానే స్వయంగా CONGRESS పార్టీ తరపున ప్రచారం కూడా చేస్తానన్నారు. కరీంనగర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా BJP లో చేరిన పలువురు నేతలను పార్టీలోకి ఆహ్వానించిన బండి సంజయ్ అనంతరం మీడియాతో మాట్లాడారు. CONGRESS నేతలు ఆరు గ్యారంటీల పేరుతో డ్రామాలు ఆడుతున్నారని, ఆరు గ్యారంటీలను అమలు చేసినట్లు నిరూపిస్తే పోటీకి దూరంగా ఉంటానన్నారు. డే టు టైం వేదిక మీరే నిర్ణయించాలంటూ CONGRESS నేతలకు సవాల్ విసిరారు. ఒకవేళ నిరూపించలేకపోతే CONGRESS పార్టీ అభ్యర్థులంతా పోటీ నుంచి తప్పుకోవాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు.
ఇలా మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాన్నారు కదా వంద రోజుల పాట. ఇలా కొంతమంది CONGRESS పార్టీ నాయకులు ఇప్పటికే ఐదు అమలు చేస్తామంటారు కదా. నేను సవాల్ చేస్తున్నా CONGRESS పార్టీ నాయకులను, బీఆర్ఎస్ పార్టీ మర్చిపోరు, బీఆర్ఎస్ పార్టీని ప్రజలు పట్టించుకోనిస్తలేరు. బీఆర్ఎస్ పార్టీ TELANGANA ప్రజల మనోభావాలు దెబ్బతీసింది, హామీలు నెరవేర్చలేదు కాబట్టి తీసుకుపోయి బీఆర్ఎస్ పార్టీ బొందబెట్టారు. ఇలా నేను CONGRESS పార్టీ నాయకులకు నేను సవాల్ చేస్తున్నా, మీరు కనుక మొన్న ఎన్నికలో ఇచ్చిన వంద రోజుల హామీలు నెరవేరుస్తా అని చెప్పి ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా అని ఇచ్చిన హామీ ప్రకారం మీరు TELANGANA రాష్ట్ర ప్రజల అకౌంట్లో, మహిళల అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు మేము మహిళల అకౌంట్లో అందరికీ వేస్తాము, అర్హులందరికీ వేస్తామని చెప్పి మీరు నిరూపించండి. దాంతోపాటు నాలుగు వేల రూపాయలు ఎన్నికలో ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీ ఇచ్చిన హామీ ప్రకారము నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు ప్రజల అకౌంట్లో వేస్తాము అని చెప్పి మీరు నిరూపించండి. ఐదు లక్షల రూపాయలు విద్యా విద్యార్థి భరోసా కార్డులు మేము అందరికి ఇచ్చామని చెప్పి మీరు నిరూపించండి. ఐదు లక్షల రూపాయలు ఇల్లు జాగా లేని వాళ్ళకు ఇస్తామని చెప్పి ఇస్తామని చెప్పి మీరు నిరూపించండి. రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చినాం, తరుగు తాళ్ళు లేకుండా కొనుగోలు ప్రారంభించినాం అని చెప్పించి మీరు నిరూపించండి. రైతులకు రెండు లక్షల రూపాయలు చాలా అది చేస్తున్నారు. పదిహేను వేల రూపాయలు రైతులకు భరోసా కల్పించే విధంగా వాళ్ళ అకౌంట్లో రైతులకు కౌలు రైతులకు వేస్తామని చెప్పి మీరు నిరూపించండి. పన్నెండు వేల రూపాయలు కూలీ రైతు కూలీలకు ఇస్తామని చెప్పి నిరూపించండి. చలో ఇవి నిరూపిస్తే నేను కూడా నేను కూడా నేను చేస్తున్న పోటీ నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధం.